సోమవారం Warangal parliament social media incharge Nehal ఆధ్వర్యంలో మూడు లక్షల ప్రమాద బీమా చెక్కులను పంపిణీ చేశారు. నాయిని గెలుపులో అహర్నిశలు కృషి చేసిన వరంగల్ పార్లమెంట్ పరిధి సోషల్ మీడియా వారధులకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Warangal parliament social media incharge Nehal ఆధ్వర్యంలో మూడు లక్షల ప్రమాద బీమా చెక్కులను ముఖ్య అతిథులు పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, టీపీసీసీ కార్యదర్శి శ్రీనివాసుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. గత అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతో శ్రమించిన సోషల్ మీడియా సోదరులకు చిరు కానుకగా ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమం తీసుకున్నానని నేహాల్ తెలిపారు. రానున్న రోజుల్లో ప్రభుత్వపరమైన పథకాలలో సోషల్ మీడియాలో చురుగ్గా పాల్గొన్న ప్రతి సభ్యుడికి అందేలా చూసుకుంటానని తెలిపారు. వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి నేతృత్వంలో ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా సోషల్ మీడియా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ టి అశోక్రావు, హనుమకొండ జిల్లా సోషల్ మీడియా అధ్యక్షుడు కేతిడి దీపక్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రావుల ధనుంజయ్, జక్కుల నవీన్ యాదవ్, సౌరం బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.